Hi friends, welcome back to our channel Janakiramu's kitchen and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి తమలపాకులతో బజ్జీలండి. చాలా బాగుంటాయి. ఎప్పుడూ చేసుకునే బజ్జీలాగా కాకుండా ఇలా ఒకసారి తమలపాకుతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పెద్దలే కాకుండా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారండి. ఎక్కువ స్పైసీగా ఉండదు కాబట్టి చిన్నపిల్లలు చాలా ఇష్టపడి తింటారు. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా ఫ్రెండ్స్. నాలుగు టేబుల్ స్పూన్ శనగపిండిని తీసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ బియ్య పిండిని తీసుకోవాలి. ఇలా రెండు తీసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఓమని ఇలా చేతిపైన నలిపి వేసుకోవాలండి. ఇలా ఓమ వేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే డైజెషన్ కూడా తొందరగా అవుతుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకోవాలి. అలాగే హాఫ్ పావు టేబుల్ స్పూన్ కారము, చిటికెడు వంట సోడా వేసుకొని ఇవన్నిటిని బాగా ఒకసారి కలుపుకోవాలండి. ఉప్పు కారం అనేది పిండికి బాగా పట్టుకునేలాగా ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా ఇలా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. ఎక్కువ లూజుగా కలుపుకోకూడదు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. మనం బజ్జీలకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలానే ప్రిపేర్ చేసుకోవాలి. పిండి టెక్స్చర్ అనేది ఇలా రావాలండి. ఇలా కలుపుకోవడం మనం వల్ల మనకి బజ్జీలు అనేవి చాలా ప్లఫీగా అయితే వస్తాయండి. ఎందుకంటే ఇందులోకి వంట సోడా వేసుకున్నాం కాబట్టి ఇంకా ప్లఫీగా వస్తాయండి. ఇలా కలుపుకోవడం వల్ల ఎప్పుడైనా టెక్స్చర్ అనేది ఇలా ఉండాలి మనం బజ్జీలు వేసుకున్నప్పుడు. చూడండి, ఇలా వచ్చిన తర్వాత వీటిని వీటిని కాసేపు మూత పెట్టుకొని పక్కకు ఉంచుకుందామండి. ఇప్పుడు తమలపాకులను ఒకసారి బాగా కడిగిన తర్వాత తీసుకోవాలండి. తమలపాకులకు అసలు వాటర్ అనేది లేకుండా తుడుచుకొని తీసుకోవాలండి. తర్వాత ఇలా కాడలను అయితే ఒక సైడ్ ఇలా నేను చూపించి వీడియోలో చూపించిన విధంగా ఇలా తీసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఆకులని ఇలా కింది భాగం కూడా మడిచి ఇలా కట్ చేసేసుకోవాలండి. తర్వాత సైడ్లకు కూడా ఇలాగే అంచులు అనేవి తీ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకు అన్నీ కరెక్ట్గా ఒకటే షేప్లోకి వస్తాయి. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు అన్నీ మనకు ఒకటే షేప్లోకి వచ్చాయి. ముందు వెనక ఇలాగే ఉంటాయండి. అన్నీ మనం ఇలాగే కట్ చేసి తీసుకుంటే మనకు ఒకటే సైజులో బజ్జీలు అనేవి వస్తుంది. ఒకవేళ మీకు పెద్దగా అనిపిస్తే ఆఫ్ కూడా చేసుకోవచ్చండి. ఇలా దానికి మడిచి పిండిలోకి అద్దుకొని వేసుకోవాలండి. అలా వేసుకుంటే మనకి పిండి అనేది ఎక్కువగా పట్టుకొని మంచి ప్లఫీగా వస్తాయండి. ఒకటిని తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక బాండీ తీసుకొని అందులో డీప్ ఫ్రై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఒక్కొక్క బజ్జీని ఇలా వేసుకోవాలండి. ఒక్క ఆకుని మధ్యలోకి మడుచుకొని ఇలా తీసుకొని మనం సేమ్ బజ్జీలు ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలండి. చూడండి, తమలపాకు బజ్జీలు పెద్దగా వస్తాయి కాబట్టి మనం పెద్ద బాండీని అయితే పెట్టుకోవాలి. ఇలా బాగా సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి. అన్నీ ఇలాగే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఇలా మనకి బుడగలు వస్తున్నాయంటే ఇంకో కొద్దిసేపు పిండి అనేది మగ్గాలి. ఇందులోకి తమలపాకులకైతే అసలు వాటర్ లేకుండా అయితే చూసుకోవాలండి. మనం పిండిలో వేసినప్పుడు అవి చిటపటలాడుతాయి కాబట్టి ఫస్ట్ టైము తమలపాకులు కడిగినప్పుడే బాగా తుడిచేసుకొని ఉంచుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసి పక్కకు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఆ మిగిలిన తమలపాకులను కూడా ఇలాగే పిండిలో అద్దుకొని వేసుకున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మనం ఫంక్షన్లో తిన్నట్టుగానే ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.